ఓం కామేశ్వరో వైశ్రవణో దదాతో కుబేరాయ భగిశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి స్వామ్రాజ్యం భోజ్యో స్వరాజ్యం వైరాజ్యో పారమేజం రాజ్యో మహారాజ్యమాధిపత్యభయో సబంధపర్యాయిష్యాదో సార్వభౌమ సార్వాయుషః ఆంధాత. అరే మీరే తొందరగా వచ్చింది మరి కొంచెం అది ఎందుకు ఆడుకున్నది అక్కడ కొంచెం మీరు తొందరగా పోతారా అని ఆపినట్టున్నారు.
గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర. లింగపురం గురుస్వామి గారు కూడా రావాల్సిందిగా మనవి. లింగపురం గురుస్వామి, అట్లాగే జైపూర్ గురుస్వామి కృష్ణమోహన్ రావు గారు ఎక్కడున్నా ఇక్కడికి రావాల్సిందిగా మనవి. కృష్ణమోహన్ రావు జైపూర్ గురుస్వామి, దయచేసి గురుస్వాములందరూ ఇక్కడ గుడికి కుడి వైపున మేము గౌరవించాలి కాబట్టి మరి వారికి ఇచ్చినటువంటి సీట్లలో ఆశలు కావాల్సిందిగా మనవి. ఎన్టీపీసీ వామన్ శర్మ గారు పూజారి కమ్ గురుస్వామి గారు, ఎందుకంటే అందరికి ఒకటే పదం ఉంటుంది, కాకుంటే మా రాంపల్లి వామన్ శర్మ గారికి రెండు పదాలు ఉన్నాయి కాబట్టి వారు కూడా దయచేసి ఇక్కడికి రావాల్సిందిగా మనవి. మీరు అందరితో పాటు కాకుండా మిమ్మల్ని గౌరవంగా మరి ఆశలు అక్కడ కావాల్సిందిగా మనవి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కృష్ణమోహన్ గారు మంచిర్యాల జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జైపూర్ వాస్తవ్యంలో కృష్ణమోహన్ రావు గారు మరి ఈ ప్రాంతంలో ఎంతో సేవ చేస్తూ ఉంటారు. వారు మహాపాదయాత్ర కూడా చేసి వచ్చారు. స్వామి మేముంటారు ఎక్కడున్నాయి దేవాలయంలో మరి పడి పూజ కార్యక్రమము చేయటం జరిగింది. మరి అనుకోకుండా వయసులో పెద్దవాడిగా నాకు ఈ అవకాశాలు దక్కించినందుకు వారందరికీ కూడా అయ్యప్ప స్వామి అనుగ్రహం ఉండాలని మాకు తోచిన ఉడతా భక్తిగా ఈ చిన్న మెమోంటోను ఇదివరకు అందరి గురుస్వాములు అందజేసినాము. మరి ఆ రోజు మరి గురుస్వామి గారు లేరు కాబట్టి ఇప్పుడు అందజేస్తున్నాం. స్వామి శరణమయ్య. అలాగే మా హనుమంతరావు గురుస్వామి గారు కూడా మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ.
గురువే నమః. ఇక్కడ మరి ఎయిటింగ్ కాలనీ నుంచి కూడా చారి.
స్వామి శరణం, స్వామి శరణం. గోదావరి కని గౌతమి నగర్ ఆలయంలో భద్రయ్య అనుముల భద్రయ్య గురుస్వామి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈరోజు మండల మహాపడిపూజ మహోత్సవ కార్యక్రమం బ్రహ్మశ్రీ మురళీ నంబూద్రి గారి చేతుల మీదుగా ఎంతో వైభవంగా ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నామంటే దీనంతటి కూడా మీ అందరి చాలా ప్రేమ, కృషి, పట్టుదల గౌతమి నగర్ అయ్యప్ప స్వాములది ఉన్నదని చెప్పేసి అందరం కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మీరు ఎన్నో రోజుల నుంచి కష్టపడితే కానీ ఇంతమందిని ఇక్కడికి తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ముందుగా గౌతమి నగర్ అయ్యప్పలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు ఇంత చక్కగా మా అందరినీ ఆలగిస్తున్నటువంటి భజనతో మనందరినీ ఉర్రూతొలగిస్తున్నటువంటి మన భజన మండలి అన్ అందే సదానందం అన్నగారి ఆధ్వర్యంలో చాలా చక్కగా అమ్మారాజు గురుస్వామి గారి ఆధ్వర్యంలో చక్కగా భజన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. అలాగే ఈరోజు అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఇక్కడ ఏర్పాటు చేసినప్పటి నుండి కూడా అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో ఈరోజు ఈ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి బేతి తిరుమలరావు అన్న గారు మంచిర్యాలలో ఉంటారు. వారు వారు ఇక్కడికి రావడం జరిగింది. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ కార్యక్రమాలు ఏం నిర్వహిస్తుంది అంటే మీరు అందరూ ఇప్పుడు చూసినట్టుగా ఎంతో చక్కగా ఈ రోజు ఎక్కడైతే మనకు శబరిమలలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలను మనం చూడలేకపోతున్నామో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ఇక్కడ చూపించాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు మన బ్రహ్మశ్రీ నంబూద్రి మురళీ నంబూద్రి గురుస్వామి గారిని పిలిపించుకొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కూడా ఎంతో చక్కగా అను అనుముల భద్రయ్య గురుస్వామి గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ఇదే కాకుండా అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ప్రతి సంవత్సరం ఒక పద్దెనిమిది మంది గురుస్వాములకు గురు పురస్కార అవార్డు ఇస్తుంది. అలాగే ఐదు సంవత్సరాలకు ఒకసారి సేవారత్న అవార్డు ఇస్తుంది. ఈ పద్దెనిమిది మందిని ఆరు రాష్ట్రాల నుండి సెలెక్ట్ చేస్తారు. ఆరు రాష్ట్రాలంటే కేరళ, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక. ఆరు రాష్ట్రాల నుండి పద్దెనిమిది మందిని మాత్రమే సెలెక్ట్ చేస్తారు. మొన్నటికి మొన్న కంచీపురంలో జరిగినటువంటి ఏదైతే సేవారత్న అవార్డు ఉందో మన తెలంగాణ నుండి మన గౌతమ్ నగర్ గురుస్వామి అయినటువంటి భద్రయ్య గురుస్వామి గారికి అవకాశం దక్కిందంటే ఇదందరికీ కూడా చాలా సంతోషంగా మనమందరం కూడా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఇది కేవలం ఆరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పద్దెనిమిది మంది గురుస్వాములకు ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఇస్తున్నటువంటి అవార్డు. ఆ అవార్డు మన ప్రాంతం నుండి మన భద్రయ్య గురుస్వామికి రావడం చాలా సంతోషం. ఆ సందర్భంగా వారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పురస్కరించడంతో పాటు వారు ఏదైతే తీసుకున్నటువంటి అవార్డుకు నేను ఒక్కనే కాదు మిగతా గురుస్వాములందరినీ కూడా నేను సన్మానిస్తా అని చెప్పేసి పెద్ద మొత్తంలో గురుస్వాముల సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు తిరుమల రావన్న గారు శబరిమలలో ఉండడం వల్ల ఆ యొక్క కార్యక్రమాన్ని రాలేకపోయారు. ఆ ఆ యొక్క అవార్డును ఈ రోజు భద్రయ్య గురుస్వామి గారి చేతుల మీదుగా ఈ యొక్క మెమోంటోను అందజేస్తూ వారిని సన్మానించవలసిందిగా భద్రయ్య గురుస్వామి గారిని కోరుతున్నాం. అలాగే అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ మన జాతీయ కౌన్సిల్ మెంబర్ అయినటువంటి చల్లా రవీందర్ రెడ్డి నేను, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి జనగామ తిరుపతి గురుస్వామి గారు, స్వామి శరణమయ్యప్ప, అలాగే తుమ్మ సురేష్ గురుస్వామి గారు అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ రావాలి స్వామి, అలాగే అప్ప గంగాధర్ గురుస్వామి గారు, అలాగే పరశ రామస్వామి గురుస్వామి గారు అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ కార్యవర్గ సభ్యులు, వీళ్ళంతా కూడా ఈ యొక్క అయ్యప్ప సేవా కార్యక్రమాల కోసం కృషి చేస్తున్నారు. ఏదైతే మనం అయ్యప్ప మాలేసుకొని శబరిమల వెళ్తే అక్కడ ఎలాంటి మనకు కష్ట నష్టాలు ఏర్పడకుండా అక్కడ మనం తినే తిండిని కూడా అక్కడ ఏర్పాటు చేస్తూ మనకు మంచి భిక్షను కూడా అందజేస్తుంది అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ. ఒక మూడు చోట్ల ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ఒక పదిహేను సంవత్సరాలుగా నిరంతరం జరుగుతున్నటువంటి ఈ ప్రక్రియ. అందులో మనందరం కూడా ఎవరు పోయినా కానీ అక్కడ ఒక రోజు బస చేసి రెండు పూటల మంచి భోజనం చేసి ఉండడానికి ఆ వసతులు కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదందరూ కూడా ఈ ప్రాంత అయ్యప్ప స్వాములందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మీ పాదాభివందనం తెలియజేస్తూ ముగిస్తున్నాను. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు గౌతమ్ నగర్లో ఈ జరగబోయే అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమానికి విచ్చేసిన అయ్యప్ప భక్తులు మరియు అయ్యప్ప స్వాములు ఈ యొక్క మన కార్యక్రమానికి మన శబరిమలై నుండి మాలికపురతమ మేల్శాంతి తిరుమేని బ్రహ్మశ్రీ శ్రీ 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 బ్రహ్మశ్రీ మురళీ నంబూదిరి గురుస్వామి గారి చేతుల మీదుగా ఇలా బ్రహ్మాండమైన మహాపడి పూజ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని మన భద్రయ్య గురుస్వామి గారి ఆధ్వర్యంలో మరియు చల్లా రవీందర్ రెడ్డి గారు, పలస రామస్వామి, మంచాల్ మన తెలంగాణ మన గోదావరిఖని అయ్యప్ప స్వాములందరి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ యొక్క కార్యక్రమానికి అందరూ వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ఇంత మంచి కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు ఇంత చక్కగా ఈరోజు ఇక్కడ కూర్చున్నందుకు ప్రతి ఒక్కరు లెవెన్ థర్టీ అయినా కూడా ఈరోజు ఇక్కడ ఎంత మంచిగా ఉన్నందుకు అందరికీ పేరు పేరున ప్రతి ప్రత్యేక కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నా. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం.
కొండగట్టు అంజన్న.
స్వామి శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, మాళికపురతమ దేవిలోక మాతావే శరణమయ్యప్ప, స్వామి శరణం. ఈరోజు నేను మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం శబరిమల మాళికపురం మేల్శాంతి పూంగాడ మురళి నంబూదిరి స్వామి శరణం. ఈరోజు చాలా వైభవంగా గోదావరిఖని గౌతమి నగర్ కాలనీలో భారీ ఎత్తుగా అయ్యప్ప స్వామి మహాపడి పూజ జరిగింది. చాలా బా బాగా అయ్యప్ప భక్తులు అందరూ వచ్చారు. చాలా సంతోషం. ఇలా ఉండే పూజలు మన ఊర్లో బాగా ఎక్కువ జరగాలని, అలాగా అందరిలో అయ్యప్ప స్వామి ఒక ఆశయం, అయ్యప్ప అనే ఒక చింత అందరిలో రావాలని మనసా కోరుతున్నాము. ఇంకొకటి ఏంటంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది ఏంటంటే అందరూ చాలా సంతోషంగా పూజలు చేసుకుంటున్నాము, పూజలకు వెళ్తున్నాము, నలభై ఒక్క దీక్షలు తీసుకుంటున్నాము. ఇది చాలా సంతోషం. ఎందుకంటే మన ఒక వ్యవస్థ, మనకొక ఈ ఈ యొక్క సిస్టమ్ అంటే ప్రకృతికి అంకితమై ఉండాలి. ప్రకృతితోటే మనసుకు అన్నీ వస్తుంది. అయ్యప్ప స్వామి దీక్షలు మనం అన్నీ నేర్చుకుంటారు. అందరికి ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఏ రకంగా ఉండాలి, ఒక మనిషి ఎట్లా ఉండాలని మొత్తం నేర్పించేది ఈ అయ్యప్ప స్వామి దీక్ష. అందుకు మీ అందరూ ఇలా ఉండే దీక్షలు తీసుకునేటప్పుడు అందరికి ఒక సంతోషం. మరి యొక్క జనరేషన్ కూడా ఇలా ఉండే దీక్షలు తీసుకుంటే వారికి కూడా చాలా సంతోషంగా ఒక మంచిగా మంచి ఒక సిద్ధాంతం అందరిలో చేర్పడుతున్నాము. ఇది ఒక చాలా మంచి విషయం. అందరికీ ధన్యవాదాలు. ఎస్పెషలీ మా గోదావరిఖని అందరికీ, గౌతమి దగ్గర కాలనీ గోదావరి అయ్యప్ప భక్తులందరికీ మీ ఒక్కొక్క విషయం చెప్పాలంటే ఫస్ట్ టైం తెలుగు మాట్లాడుతున్న ఒక అయ్యప్ప స్వామి, అయ్యప్ప పూజారి అంటే మేల్శాంతి సెలెక్ట్ అవ్వడం, ఈ ఊరి నుంచి మన తెలంగాణ నుంచి సెలెక్ట్ అవ్వడం ఇది మొదటిసారి. అందుకు మీ అందరకు మీ అందరూ
స్వామి
ఇది జరిగింది. మీ అందరూ ప్రార్థన ఉండందుకు ఇది జరిగిందని నేను విశ్వసిస్తాము. సంతోషం, చాలా సంతోషం. మీ అందరికీ మంచిగా సంతోషం జరగాలని మనసా కోరుతూ మరి ఒక్కసారి అందరికీ thanks చెప్పి విరమిస్తున్నాము. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.